అసిరయ్య గారు నా పక్కన పడ్డాది లేదు అనే పాట ఆయన పాడారు. తర్వాత
ప్రకటితతాళం షడ్గిరి ప్రకటితతాళం షడ్గిరి తత్తత్ షడ్గిరి తాళమిదం కుంకుమవర్ణధరం సుఫలా మలయజ శీతలా.
బ్రహ్మచారిణీ ద్వితీయं चन्द्रघण्टेति कुष्माण्डेति चतुर्थकम्।
నాగభూషణం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. రావాలి కన్నం వెంకటరమణ గారు, thank you. తర్వాత ఇస్తున్నారు మీరు మరింత ఉన్నతికి చేరే విధంగా ఆయన బ్లెస్ పోయాడు. ఇల్లు కాలిపోయిన కొద్ది రోజులకే మంచి పెర్ఫార్మెన్స్ కూడా చేశాడు ఆయన. కళల మీద అంత అభిమానం ఉన్న వ్యక్తి. గట్టిగా అంటే కళాకారునికి సార్ ఇవ్వాలనుకున్నారు. మిక్సీ వచ్చింది. బట్టలు చూడు కళాకారులు నాగభూషణం గారిని బాగా ప్రోత్సహించారు. ఇలాంటి కళాకారులు ఎంతో మందిని దేశ విదేశాలు, ఈ మధ్య అమెరికా వెళ్ళాడు. బెస్ట్ జర్నలిస్టులను సత్కరిద్దామని చెప్పారు ఉపకార్ ఛారిటబుల్ ట్రస్ట్ అధినేత పైలా దివాకర్ గారు. గ్రూప్ ఫోటోకి అందరూ ఉండాలి దయచేసి. ఏదో గ్రూప్ ఫోటోకి ఉండు. వెంకట కిల్లి ప్రకాశ్రావు గారి తర్వాత, ప్రకాష్ గారి తర్వాత నారాయణ రాజు గారు, young and dynamic M Satyanarayana, senior video journalist గారు, సీనియర్ డి ప్రసాదరావు, డి నాగేశ్వరరావు గారు, న్యూస్ ఎడిటర్ విశ్వభారతి తెలుగు.
తర్వాత very good dedicated journalist Krishnarao Patro. అక్కడ ఉండు పాత్రో రెడీ. కృష్ణశ్రీ గారు ఉన్నారా? కృష్ణశ్రీ గారు, కృష్ణశ్రీ గారు వచ్చేయండి. Smiling journalist. దీని తర్వాత కె సూర్యప్రసాద్ గారు, K Suryaprasad senior journalist. Next Jyothi వంటి అనేక పత్రికల్లో ఆయన పనిచేశారు. Editor Green India news paper. తర్వాత మహమ్మద్ యాసీన్ పనిచేస్తూ సౌమ్యుడిగా మంచి అందు గుర్తింపు పొందిన వ్యక్తి, సీనియర్ జర్నలిస్ట్ మహాపాత్ర గారు. వీళ్ళందరికీ సుధీర్ క్యాప్లు ఇచ్చారు వీళ్ళకి తెచ్చి ఎన్ రామకృష్ణ బ్యూరో చీఫ్ పంపించండి. అంటే చాలా కామెడీ, మా అందరికీ మంచి పంపించేద్దాం అంటే శ్రీనుబాబు గారు నేను వదులు ఒప్పుకోలేదు. జబర్దస్త్ సత్యపండు గారు ఉన్నారు కదా, ఆయన ఫెడరేషన్ తరఫున శ్రీనుబాబు గారు ఇటీవల ఎన్నుకున్నారు ఆయన్ని ప్రెసిడెంట్ కాలంగా పనిచేసిన వ్యక్తి. ఆర్ఎంకే శర్మ తర్వాత senior most video journalist Bhaskar. తర్వాత టి చక్రపాణి, చక్రపాణి తర్వాత సేశెట్టి రామకృష్ణ ఎడిటర్ జనలేఖ, డబ్బీరు శ్రీనివాసరావు, జంపా స్వామినాయుడు గారు బ్యూరో చీఫ్ సాక్షి టీవీ.